జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్ అంటే అర్థం తెలుసా?
జై భీమ్.
ఎంతమందికి అర్థం తెలుసు? అటు ఒకళ్ళు ఒకళ్ళు చేస్తారు. జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలి, జ్ఞానంతో వర్ధిల్లు అని అర్థం. నమస్తే అంటే అర్థం తెలుసా? నమస్తే అంటే నేను బుద్ధి లేనండి, బుర్ర లేనండి అని అర్థం. అప్పట్లో బ్రాహ్మణులకి నమస్తే చెబితే వాడు తదాస్తు అంటాడంట. అంటే నువ్వు బుద్ధి లేకుండా అలాగే ఉండరా అని వాడు తిరిగి నమస్కారం చెప్పడం. ఈరోజు కర్లకుంట గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా సభను ఏర్పాటు చేసిన గ్రామస్తులకు, సభాధ్యక్షులు ప్రముఖ న్యాయవాది, నరసరావుపేటలో మాకు ఏ చిన్న న్యాయ సలహాలు కావాల్సి వచ్చినా కానీ వెంబటనే స్పందించి మాకు మా సలహాలు అనుమానాలను తీర్చి గత ఎన్నికల్లో కూడా మాకు నోటరీలు చేయాల్సి వస్తే సుమారు ఒక 20 సార్లు నోటరీలు చేసి రిస్క్ పడకుండా విసుగు పడకుండా మా ఎన్నంటి ఉండి మా నామినేషన్ అయిపోయేంత వరకు కూడా మాతో పాటున్న అన్న కన్నారావు గారికి, అలాగే ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు, మా సహచర ఉద్యమ నాయకులు, ఉమ్మడి గుంటూరు జిల్లా అధికార ప్రతినిధి, పల్నాడు జిల్లా ఎంఎస్పి అధ్యక్షులు కనుమూరి కోటేశ్వరరావు గారికి, అలాగే గతంలో ఎంఆర్పిఎస్లో పనిచేసి ఇప్పుడు టీడీపీలో యాక్టివ్గా ఉన్న మా సహచర మిత్రులు, ఉద్యమ మిత్రులు బొక్క వెంకటేశ్వరరావు గారికి, పెద్దలు మా తండ్రి సమానులు మాజీ సర్పంచి ఆనందరావు గారికి బహుజన సమాజ్ పార్టీ పల్నాడు జిల్లా తరపున మరోసారి ఉద్యమ చేయమని తెలియజేస్తున్నాను మిత్రులారా. అంబేద్కర్ గారు ఏం చేశాడు మనకి? ఎందుకు మనం ఆయన సభ జరుపుకుంటున్నాం? ఏమి ఇచ్చాడు మనకి అంబేద్కర్ గారు? ఏమి ఇచ్చాడండి అంబేద్కర్ గారు? చాలామంది అంటారు భారత రాజ్యాంగాన్ని రాశాడు, మనకు రిజర్వేషన్లు ఇచ్చాడని. కానీ అంబేద్కర్ గారు రిజర్వేషన్లు వ్యతిరేకించాడు. ఆయన మాకు రిజర్వేషన్లు వద్దు, మాకు కమ్యూనల్ అవార్డు ఇవ్వండి. కమ్యూనల్ అవార్డు అంటే ఈ దేశంలో వాటా అడిగాడు. మేము 100కి 85% ఉన్న జనాభా మేము, మాకు ఈ దేశంలో వాటా కావాలి. ఈ దేశంలో ఉన్న 1% ఉన్న బ్రాహ్మణులు ఈ దేశాన్ని ఏలుతున్నారు, 5-6% ఉన్న రెడ్లు ఈ దేశాన్ని ఏలుతున్నారు, 5% ఉన్న కమ్మలు ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నారు. 85% ఉన్న 100కి 85% ఉన్న మేము ఈ దేశాన్ని ఎందుకు ఏలకూడదు? మాకు రిజర్వేషన్లు అవసరం లేదు, మాకు కమ్యూనల్ అవార్డు కావాలి. కమ్యూనల్ అవార్డు అంటే 2 ఓట్లు. ఇప్పుడు మన ఊర్లో ఒక సర్పంచ్ ఎన్నికలు జరిగిందనుకో, ఊరు మొత్తానికి ఒక సర్పంచ్ ఉంటాడు, కానీ మన వరకే ఒక సర్పంచ్ ఉంటాడు.
నియోజకవర్గం మొత్తం ఒక ఎమ్మెల్యే ఉంటాడు. మన వరకు మన ప్రతినిధిగా ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఒక ఎమ్మెల్యే ఉంటాడు. అది ఆయన అడిగింది. కానీ ఆ రోజు గాంధీ అని చెప్పుకునే మహాత్ముడు, బ్రిటిష్ ప్రధాని ముందు అన్నిటికీ ఒప్పుకొని వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత అవన్నీ ఇయటానికి వీలు లేదు, మేము స్వతంత్రం వచ్చిన తర్వాత ఇచ్చుకుంటాం అని చెప్పేసి ఉల్లంఘన ఉద్యమం, ఒప్పంద ఉద్యమం, నేను ఒప్పంద ఉల్లంఘన చేస్తున్నాను, దాన్ని నేను ఉద్యమం చేస్తానని చెప్పేసి ఆయన ఎరవాడ జైల్లో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నాడు. ఎందుకు? మనకు డాక్టర్ బాబా అంబేద్కర్ గారు మాకు చదువులు కావాలి, ఓటు హక్కు కావాలి, తర్వాత ఈ దేశంలో వాటా కావాలి, మాకు స్వేచ్ఛ స్వతంత్రాలు కావాలి, కనీసం మమ్మల్ని చదువుకోనివ్వటం కూడా చదువుకోనివ్వట్లేదు, ఈ దేశంలో మాకు ఓటు హక్కు కావాలి, ముఖ్యంగా ఓటు హక్కు కావాలని చెప్పేసి ఆయన బ్రిటిష్ ప్రధాని ముందు పోరాటం చేసి అక్కడ బ్రిటిష్ ప్రధాని ఒప్పుకొని రౌండ్ టేబుల్ సమావేశాలు అందరి చేత సంతకాలు చేయించుకొని వచ్చిన తర్వాత మేము అక్కడ ఒప్పుకొని ఆయన దగ్గర ఒప్పుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఎర్రవాడ జైల్లో అసలు వాళ్ళన్నిటికీ ఇవ్వటానికి లేదు, అవి ఇస్తే మేమేం కావాలి? ఎంతమంది ఉన్నారండి ఈ దేశంలో బ్రాహ్మణులు, కాంటోళ్ళు? ఎంతమంది ఉన్నారు రాజులు ఈ దేశంలో? వాళ్ళ ఆధిపత్యం కోసం ఒప్పందన ఉల్లంఘ ఉద్యమం అని చెప్పేసి బ్రిటిష్ రాజుతో చేసుకున్న ఒప్పందాన్ని నేను క్యాన్సిల్ చేస్తున్నాను అని అప్పుడు సైమన్ కమిషన్ వేసింది బ్రిటిష్ ప్రభుత్వం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ కోసం మనకి ఎట్టయితే కమిషన్ వేసిందో అప్పుడు కూడా ప్రభుత్వం కమిషన్ వేసింది. అంబేద్కర్ గారు చెప్పేది నిజమేనా కాదా, ఇది ఎంతవరకు నిజం అని చెప్పేసి ఒక కమిషన్, సైమన్ కమిషన్ వేసింది. ఆ సైమన్ కమిషన్ అన్ని రాష్ట్రాల్లో తిరుగుతున్న సందర్భంలో ఇప్పుడు గాంధీ ఏమన్నాడంటే, గో బ్యాక్ సైమన్, అంటే సైమన్ని భారతదేశంలో తిరగనివ్వకాకండి, ఈ సైమన్ కమిషన్ కానీ తిరిగి కరెక్ట్ రిపోర్ట్ ఇస్తే ఈ దళితులు అనబడే వాళ్ళు, ఎస్సీ ఎస్టీలు అనబడే వాళ్ళు, మాలా మాదిగ ఎరుకల యానాది అనబడే వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళకు ఓటు హక్కు వచ్చింది, వాళ్ళు స్వతంత్రంగా ఉంటారని చెప్పేసి ఈ ఉద్యమాన్ని ఆ సైమన్ కమిషన్ వెనక్కి పంపించండి అని చెప్పేసి సైమన్ కమిషన్ మీద రాళ్ళేసి అంబేద్కర్ గారి మీద చెప్పులు దండలేసిన చరిత్ర మన మహాత్ముడని చెప్పుకుంటున్నాం. ఈ గ్రామస్తులు సిగ్గుపడాలి. మనం ఇప్పటికీ ఈ గ్రామస్తులు సిగ్గుపడాలి. నాకు తెలిసి ఈ నియోజకవర్గంలో పెద్ద పల్లెల్లో ఒకటి పల్లె, ఈ నియోజకవర్గంలో పెద్ద పల్లెల్లో ఒక పల్లె కల్లగుంట పల్లె. ఇంటికి 100 రూపాయలు వేసుకుంటే విగ్రహం లేసిద్ది, ఇంకొక 100 రూపాయలు వేసుకుంటే కార్యక్రమం జరిగిద్ది. ఇప్పటికీ ఆయన చనిపోయి 70 సంవత్సరాల పైన అవుతుంటే ఈ రోజు కూడా ఈ కాలనీలో విగ్రహం లేకపోవడం చాలా సిగ్గుచేటు. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మన కాలనీల్లో వైఎస్ బొమ్మ, వైఎస్ చనిపోయిన 3 రోజులకే మన విగ్రహాలు లేపుతాం. ఎన్టీ రామారావు చనిపోయిన 3 రోజులకి విగ్రహాలు లేపిన పల్లెలు ఉన్నాయి, చాలా పల్లెలు. వాళ్ళు ఏం చేశారా మనకి? ఏం చేశారు వాళ్ళకి? ఎన్టీ రామారావు గారు ఏమో చుండూరులో మాదిగలను చంపాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఏమో కారంచేడులో రామారావు మాదిగలను చంపితే నువ్వు మాదిగలను చంపటం నేను మాలలను చంపుతానని చెప్పేసి పోటీల మీదుగా రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చుండూరులో మాలలను ఊచకోత కోసింది. అలాంటి వ్యక్తుల విగ్రహాలు మన పల్లెల్లో పెట్టుకొని మనం ఊరేగుతూ మనకి ఏదైతే అన్ని హక్కులు కల్పించి పెట్టాడు. ఈరోజు స్వతంత్రంగా మనం ఇటు పక్క కూర్చొని మాట్లాడటానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన నేను లాయర్ నేను గర్వంగా చెప్పుకోవడానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈయన ఎంఏ చేసి పిహెచ్డీలు చేసి గర్వంగా నేను ఉద్యమం చేస్తున్నానని చెప్పుకోవడం ఉద్యమకారులు మేమందరం, మనందరం మన పిల్లలందరూ చదువుకోవటానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మన పల్లెలో పెట్టుకోలేదంటే మనం సిగ్గుపడాలి మిత్రులారా. ఈరోజు ఈ ప్రపంచంలో 3 పండుగల్ని ఘనంగా జరుపుతారు.